హాయి నవన కలబడితే గెలుపవన విసురుగా నన్నే విసిరేసిన నన్ను తరిమే వనమౌనా నిన్ను తరిమే వనమవనా.
ఇప్పుడు ఇక్కడ లావణ్య చాలా ఎక్సైటెడ్. 21st. 9 hours లేట్గా కూడా don't worry.
My first video.
I said, don't worry, I'm doing it too.
అన్నా నా చేతిలో వేయకుండా సినిమాలో వేయాలని మొత్తం డాన్స్
అదే చేంజ్ ఉండాలి కదా,
ఊ అంటే నిజమవుతా,
చేస్తున్నట్టున్నారు.
చేంజ్ అవ్వాలి కదా.
కాదంటే కలనవుతా, వద్దన్నా ఎదురవుతా లేమా.
సూపర్ సూపర్
స్వర్గంలో నేనుంటా నీకోసం చూస్తుంటా, మొదలైన మరు జన్మ మారదులే నీ కర్మ.
చెప్పండి. ఎలా ఉన్నా బాగుంటాం.
ఇష్టమైన వాళ్ళు ఎలా ఉన్నా బాగానే ఉంటారు.
ఓహో సూపర్. హలో,
రేడియో వింటారా మీరు బాగా?
అయ్యో వింటాను బాగా.
You know breaking news Baburao
Breaking news Baburao, silly fellow కాదు, సిల్లీ ఇంకేదో ఉంది.
ఉంది కదా.
అందుకని ప్రెస్ వాళ్ళ ప్రాబ్లం లేకపోతే పర్లేదు.
ఓ, నిన్ననే మొత్తం కవర్ చేసేసారా?
నిన్న కవర్ చేస్తాను.
సో ఇవాళ ఫ్రీయా?
ఫ్రీ అంటే ఈ రేడియో మిర్చి తర్వాత ప్రెస్ మీట్, ప్రెస్ మీట్ తర్వాత టాయిలెట్
అందమైన పట్టుచీర అతి తక్కువ ధరకా? అయితే అది ఖచ్చితంగా కళామందిర్ పట్టుచీరే.
So shall I take the next one? Super lovely song విన్న తర్వాత మీరు వింటున్నారు మ్యాట్నీ షో మీ ఆర్జే జయశ్రీతో only on radio Mirchi 98.3 FM. ఇది చాలా హాట్ గుర్రు. మామూలుగా అందరూ ఉపవాసాలు చేస్తారు, అంటే అనుకున్నది అవ్వాలి అని చెప్పి ఉపవాసాలు చేస్తారు. కానీ హీరో హీరోయిన్స్ మాత్రం అనుకున్నలా తయారవ్వడానికి ఉపవాసాలు చేస్తారు. అండ్ నవీన్ మన నా రాకుమారుడు గారు, చెప్పండి,
చెప్పండి చెప్పండి.
ఈ సినిమా కోసం ఏకంగా 21 రోజులు ఉపవాసం చేసేసి చాలా కష్టపడ్డారంట.
అది కష్టం అని చెప్పారండి, ఎందుకంటే ఒక డైరెక్టర్ మమ్మల్ని ఎంచుకున్నారు ఆ క్యారెక్టర్కి. ఒక డైరెక్టర్కి అది కావాలి, సో ఆ డైరెక్టర్కి మేము ఇవ్వాలి కదా.
ఓకే.
సో ఉపవాసం ఏంటంటే ఏదైనా డైరెక్టర్ ఓకే అని చెప్పి బాగుందని చెప్పిన తర్వాత అమ్మాయిలు ఎలాగో లైక్ బాగుంటే ఖచ్చితంగా లైక్ వాళ్ళకి నచ్చుతుంది అనమాట. సో ఉంటుంది, వాళ్ళకి కూడా కొంచెం మేము ప్రిపేర్ అవ్వాలి కదా.
ఓకే, సూపర్. మరి నవీన్
I didn't make any sacrifices.
Build a body. So <laughs> what should I say?
No, I'll not ask about that. I'll ask about your character.
Six packs చేశారంటే.
Okay. I'm just joking. What? What? Huh?
Okay, I'll start like that, then you tease her. <laughs> It will be nice then.
Yeah, as always, he'll tease me.
There is an action sequence కదా, you fight and all.
Ah, really? Wow.
With a girl. That too.
Failure అయ్యే ఛాన్సే లేదమ్మా ఇక్కడ మాత్రం. రేడియో మిర్చి 98.3 FM, ఇది చాలా హాట్ గుర్రు. ఇక్కడ ఒక హీరో ఒక హీరోయిన్ అనుకున్నాను, ఇప్పుడు ఇద్దరు హీరోస్ ఏమో అని డౌట్ వస్తుంది నాకు. సిక్స్ ప్యాక్ అంట ఏంటేంటో చెప్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు.
అవునండి, రితు వర్మ వచ్చేసి సిక్స్ ప్యాక్స్ చేశారు ఈ సినిమాలో. అండ్ సిక్స్ ప్యాక్తో పాటు ఒక మంచి ఫైట్ యాక్షన్ సీక్వెన్స్, రోప్ అలా గాల్లో ఎగురుతూ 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 పంచులు కొట్టడము, కాలుతో కిక్ కొట్టడం అంతా నిజంగా సూపర్.
నిజంగానా అండి?
Okay, enough now, Naveen. <laughs> He's just joking.
Okay.
కానీ ఫైట్ చేసావా లేదా?
Yeah, fight చేశాను. అది కూడా ఒక అమ్మాయితో ఫైట్ చేశాను నేను.
Wow, after a long time heroine fighting అనమాట.
సినిమాలో 3 ఫైట్లు అండి, హీరోకి ఒకటే ఫైట్, 2 ఫైట్లు హీరోయిన్కి వెళ్ళిపోయింది.
ఏంటి, ఒక ఫైటే ఉంది కదా.
రెండు.
మీ క్యారెక్టర్ గురించి చెప్పండి రితు.
ఎస్.
Na Rakumarudu నా 2 సినిమాల తర్వాత అందాల రాక్షసి దళం తర్వాత ఒక కొత్త లుక్తో, కొత్త లవ్ స్టోరీ, కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాను. సో రేపు 21st Na Rakumarudu release ఉంది. సో అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీరు ఒక మంచి లవ్ స్టోరీ, మంచి సోల్ఫుల్ ఉన్న లవ్ స్టోరీ, ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా. పైగా ఈ ఫిలిం వచ్చేసి U certified, clean U certified, ఎలాంటి వల్గారిటీ, ఎలాంటి డబల్ మీనింగ్ డైలాగ్స్ లేకుండా ఒక నీట్ ఫిలింగా మేము ముందుకు వస్తున్నాం. సో మీరు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కలిసి నా ఫస్ట్ 2 ఫిలిమ్స్ ఎలా చూసారో ఈ ఫిలిం కూడా అలాగే చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ మా ఫిలింని హిట్ చేస్తారని నమ్ముతూ thank you.
డేస్లో సిక్స్ ప్యాక్ సాధించారట.
అంటే ఈ క్యారెక్టర్ కోసం ఫస్ట్ నాకు కథ చెప్పినప్పుడు సత్య గారు చాలా బాగుంది భయ్య, కానీ చాలా సాఫ్ట్గా ఉంది, నేను చూస్తే అప్పుడు గడ్డం గిడ్డం మాస్ చాలా మాసిగా ఉన్నాను కదా భయ్య, ఈ సాఫ్ట్ క్యారెక్టర్ నేను సూట్ అవుతానా? లేదు, నీ ఫస్ట్ సినిమా చూశాను, నీ పర్ఫార్మెన్స్ బాగుంది, సో నాకు నీ పర్ఫార్మెన్సే కావాలి, మిగతావన్నీ నేను మార్చుకుంటాను. మిగతా ఏం మారుస్తారు భయ్య మారుస్తా అంటే ఫస్ట్ నీ గడ్డం కత్తిరిస్తా అన్నారు. సరే, ఇప్పుడు బార్బర్కి కొంచెం గడ్డం కత్తిరించే టైం వచ్చింది. సో అంటే ఈ రోల్ వచ్చేసి కొంచెం రిచ్ కిడ్, అంటే కొంచెం రిచ్ అబ్బాయిలా ఫిట్ టోన్ బాడీ ఉండాలి. సిక్స్ ప్యాక్స్ అంటే particular body building six pack ఏం చేయలేదండి. నీట్ ఒక మనిషి ఫిట్గా ఉంటే ఎలా ఉంటుంది బాడీ, ఆ బాడీ ట్రై చేశాను. ఇది ఒక 28 డేస్ నాకు 1 మంత్ టైం ఇచ్చారు ట్రాన్స్ఫర్మేషన్కి. సో ఆ చేంజెస్ కొంచెం చేశాను.
పైగా కొంచెం భయం ఉండింది నాకు ఫస్ట్ రెండు సినిమాలు అలా, తర్వాత మూడో సినిమా ఇలా వస్తుందని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేసి. ఆడియో రిలీజ్ తర్వాత పోస్టర్స్ అన్ని బయటకు వచ్చి తర్వాత ఇక ఎవరో కొత్త అబ్బాయి బాగానే ఉన్నాడు, బాడీ గీడి అంతా చూపిస్తున్నారు. ఆ కొత్త అబ్బాయి ఎవరు కదా, నేనేనండి. నన్ను గుర్తుపట్టలేదు యాక్చువల్లీ గడ్డం తీసిన తర్వాత. కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే ఓకే ఈ లుక్ నచ్చింది, కొత్తగా ఉంది. అలాగే I'm coming with a very sweet love story. So మీ అందరికి నచ్చుతుంది, కన్ఫర్మ్గా నచ్చుతుంది. అండ్ సినిమా డబ్బింగ్ చేసేటప్పుడు, సినిమా తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ టైం చూశాను, బాగుంది. నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో మీరందరూ చూడండి. 21st మీ ముందు అన్ని థియేటర్స్లో వస్తున్నాం.
Here at Radio Mirchi to promote our film Na Rakumarudu, which is releasing tomorrow. And Na Rakumarudu is very close to my heart because I got a really good role thanks to my director Satya Garu. It's a complete family entertainer. ఈ మూవీలో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. There's a lot of comedy, romance, action and everything. And it's not just a romantic film, it gives out a good message to the audience.